Welcome to Namitha news. Madanapalle మండలంలోని సాధికార మిత్రులతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా సమన్వయ సమావేశం. మదనపల్లి పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో సాధికార మిత్రులతో మమేకమైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు మీరు ప్రతి 60 మంది ఓటర్లకు ఒక మిత్రను చేశాం. పార్టీ తీసుకొస్తున్న సంక్షేమం, అభివృద్ధి పథకాలను ప్రజలకు తెలియజేస్తూ పార్టీని గ్రామ, వీధి స్థాయిలో మరింతగా బలోపేతం చేయాలని, ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించే దిశగా ముందుకు పోవాలని సూచించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
అందరినీ దగ్గర తీసుకొని పార్టీ బలోపేతానికి, పార్టీకి నిజమైన నాయకులకు, కార్యకర్తలకు ఉత్సాహం కలిగిస్తూ, బాధ్యత కల్పిస్తూ, మరొకసారి ప్రజల చెంతకు వెళ్ళి ప్రజల్లో పార్టీ ఆశయాలు, పార్టీ విలువలు చాటుతూ పూర్తి స్థాయిగా పనిచేయడానికి కుటుంబ సాధికారిక కమిటీ ఈరోజు ప్రారంభోత్సవం అయింది. దానికి పూర్తి స్థాయిగా అందరూ పనిచేస్తున్నారు. ఒక పండుగ వాతావరణంలో మదనపల్లి కాన్స్టిట్యూన్సీ అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు పనిచేస్తున్నారు. దీనికి నిదర్శనం ఇదే. తప్పకుండా ఈ కుటుంబ సాధికార కమిటీ రేపు ప్రజా వ్యవస్థలో, పాలక వ్యవస్థలో మంచి పరిపాలన ఇవ్వడానికి పూర్తి స్థాయిగా అందుబాటులో ఉంటారని చెప్పేసి.